అగాపే వృద్ధాశ్రమంలో యాడికి మండలం, Kamalapadu road, cell number nine eight double six four nine eight six one two. Agape వృద్ధాశ్రమంలో ఇప్పుడు వాళ్ళు ఏం తింటున్నారో అడుగుదాం. హానోకన్నా, ఏం తింటున్నావు అన్న?
కజ్జికాయ, అట్టు, అన్నము, కూర తింటున్నాం.
నువ్వేం తింటున్నావు అంకుల్?
అన్నం, ఇది ఉర్లగడ్డ చారు, కర్జికాయ, అట్టి గారె.
కజ్జికాయ, కజ్జికాయ, గారె, గడ్. నువ్వేం తింటున్నావు తాత?
ఉర్లగడ్డ కూర, చిక్కుడుకాయ, అన్నము, రసం
కర్జికాయ, గారె.
అన్నీ తింటాను.
శ్రీరాములు తాత, ఏం తింటున్నావు తాత?
ఉర్లగడ్డ కర్రీ, అన్నము, రసం,
గారె, కజ్జికాయ, గారె.
కజ్జికాయ, గారె.
ఎస్ఐ తాత, ఏం తింటున్నావు తాత?
అన్నము, ఉర్లగడ్డ, కర్జికాయ,
ఆ. ఆ.
గారె.
నువ్వేం తింటున్నావు అంకుల్?
అన్నమును ఉల్లగడ్డ కూరకు అత్తరాసు కజ్జికాయ.
ఆ.
అందరిని అడగద్దు అక్కడ.
నువ్వేం తింటున్నావు అంకుల్? శేఖర్ అంకుల్,
అన్నము, ఉర్లగడ్డ కర్రీ, కర్జికాయ, అత్తరాస.
నువ్వేం తింటున్నావు తాత?
అన్నం అన్నము కర్రీ, ఉర్లగడ్డ కర్రీ.
నువ్వేం తింటున్నావు తాత?
అన్నము, ఉర్లగడ్డ కూర, కజ్జికాయ, అట్టు.
నాగమ్మ ఊరి నీ కూర్చో కూర్చో. అవ్వా, ఏం తింటున్నావు అవ్వా నువ్వు?
చారు. చారు, ఉర్లగడ్డ కూర, కజ్జికాయ, గార అన్నీ తింటున్నాం.
ఏ ఈ తెస్తాను, నన్ను కూర్చో. ఆ. నువ్వేం తింటున్నావు అవ్వా?
అన్నము, ఉర్లగడ్డ, కజ్జికాయ, అట్లు.
ఆ.